ప్రతి ఇండస్ట్రీ హిట్కి తెర వెనుక ఒక ఆసక్తికర కథ ఉండటం సహజం. కానీ అది ఎవరో ఒకరు చెప్తే కానీ బయటపడదు. తెర ముందు జరిగేదే తప్ప ఆ ప్రాజెక్టు వెనుక స్క్రిప్టు దశ నుంచి సెట్స్ పైకి వెళ్లే వరకు ఎలాంటి మలుపులు చోటు చేసుకున్నాయి, ఎలాంటి ట్విస్టులు ఎదురయ్యాయి, చివరికి ఎలా సెట్స్ పైకి వెళ్ళింది, ప్రేక్షకుల వద్దకు వెళ్లడానికి డైరెక్టర్, నిర్మాత ఏం చేశారు, ఫైనల్గా బ్లాక్ బాస్టర్గా నిలిచి వారి కెరీర్స్కి అది ఎలా ఉపయోగపడింది అనే విషయాలు మరో సినిమాను తలపిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాంటి ఓ బ్లాక్ బాస్టర్ హిట్ తెర వెనుక కథ ఈరోజు మనం తెలుసుకుందాం. బన్నీని స్టైలిష్ స్టార్గా నిలబెట్టిన సినిమా ఆర్య. సుకుమార్ను దర్శకుడిగా పరిచయం చేస్తూ దిల్ రాజును నిర్మాతగా చేసింది కూడా ఆర్యా సినిమానే. సుకుమార్ దర్శకత్వంలో దిల్ రాజు ఓ సినిమాను ప్లాన్ చేస్తున్నాడని తెలిసి నిర్మాత Mallidi Sathyanarayana దిల్ రాజు ఆఫీస్కు వెళ్లారట. సుకుమార్తో చేస్తున్న సినిమాలో హీరో ఎవరని అడిగారట. దానికి దిల్ రాజు చాలా మందిని కలిశాం కానీ ఎవరూ సూట్ కావడం లేదని చెప్పారట. ఇక అదే సమయంలో టేబుల్ పై ఉన్న ఒక స్పెషల్ ఎడిషన్ కవర్ పేజీపై ఉన్న బన్నీ ఫోటోను చూపించి ఇతన్ని హీరోగా పెట్టుకోమన్నారట. దానికి దిల్ రాజు ఇప్పటికే అతనికి కథ చెప్పాం, కానీ ఇంతవరకు పిలుపు రాలేదని చెప్పారట. అయితే మీకు అతనే కావాలా అని Mallidi Sathyanarayana అడగడంతో కావాలనే కదా కథ చెప్పాం అని దిల్ రాజు చెప్పారట. వెంటనే అరవింద్ను కలిసి మల్లిడి విషయం చెబితే తాను బిజీగా ఉన్నానని, ప్రస్తుతం రాజమండ్రి వెళుతున్నానని, మీరు కూడా నాతో వస్తే తిరుగు ప్రయాణంలో మీరు చెప్పిన డీల్ గురించి మాట్లాడుకుందామని Allu Aravind అన్నారట. ఇక ఆయన చెప్పినట్టే రాజమండ్రి వెళ్లిన Mallidi Sathyanarayana తిరుగు ప్రయాణంలో ఏలూరు రైల్వే స్టేషన్ కు వచ్చే క్రమంలో సుకుమార్ దిల్ రాజు ప్రాజెక్టు గురించి చెప్పి వారికి బన్నీని అప్పగిద్దామని చెప్పారట. దానికి Allu Aravind నుంచి ఊహించని సమాధానం ఎదురైందట. కథ విన్నాను, 3 గంటలు కథ చెప్పిన సుకుమార్ ఇంటర్వెల్ అన్నాడు, నాకు నిద్రొచ్చేసింది అని చెప్పారట అరవింద్. దానికి Mallidi Sathyanarayana నేను కథ విన్నాను, బావుంది అని చెప్పారట. ఆ మాటలు విన్న Allu Aravind సరే ఓకే, కానీ ప్రొడ్యూసర్ దిల్ రాజు పరిస్థితి ఏంటి, ఆయన చేయగలడా అని అడిగారట. ఆయన మంచి మేకర్, అంతేకాకుండా సక్సెస్ఫుల్ డిస్ట్రిబ్యూటర్ కూడా, పైగా సోలో ప్రొడ్యూసర్గా ఆయనకిది తొలి సినిమా. ఏదో సినిమా చేస్తున్నామని ఆయన మొత్తం డైరెక్టర్కు వదిలేయడు, పక్కనే ఉండి అంతా చూసుకుంటాడు. నా మాట విని బన్నీని సుకుమార్ దిల్ రాజులకు అప్పగించండి అన్నారట. అలా ఆయన చెప్పి ఒప్పించడం వల్లే ఆర్య కార్యరూపం దాల్చిందట. ఇది స్వయంగా నిర్మాత Mallidi Sathyanarayana చెప్పిన ఆర్య వెనుక జరిగిన కథ.